ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. జూన్ నెలలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే అండి.
జూన్ నెలలో ధనుసు రాశి వారి పరిస్థితి ఏంటి గురుగారు? గ్రహస్థితి ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది ఈ నెల అంతా వీళ్ళకి?
వీరికి అయితే కనుక ఇంచుమించుగా 65% మంచి ఫలితాలు ఉన్నాయి. సో ఈ 60% మంచి ఫలితాల కన్నా కూడా ఇంకొద్దిగా ఎక్కువ మంచి ఫలితాలు అయితే కనుక మొదటి జూన్ అర్ధభాగం 15 లోపు అయితే కనుక ఇంకొద్దిగా మంచి ఫలితాలు ఎక్కువగా ఉండటం అనేది అయితే ఉంటుంది.
15 రోజులు
సో మిగతా 35% అనేది కొద్దిగా అటు ఇటుగా వెళ్ళటం అనేది అయితే ఉంటుంది. కానీ బట్ ఎక్కువ శాతం అయితే 65% మంచి ఫలితాలు పొందడానికి అయితే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏదైతే తృతీయంలో రాహు ఉన్నాడో ప్రస్తుతం అయితే కనుక వీరికి అనుకూలంగా ఉండటం అనేది ఒకటి. తర్వాత సప్తస్థానంలో రాశ్యాధిపతి గురుడు సంచారం ఒకటి. తర్వాత మరి వచ్చేప్పటికి ముందు ముందు ఏదైతే జూన్ 6వ తారీఖు నుంచి భాగ్యస్థానంలోకి కుజుడు రావటం అనేది, ఇలా కొన్ని కొన్ని మంచి అనేది ఉంది. కానీ అదే భాగ్యస్థానంలో కుజుడు వల్ల వచ్చే ఇబ్బందులు ఉన్నాయి. అలాగే మనం 35%లో వాటి గురించి మాట్లాడటం అనేది అయితే ఉంటుంది. కానీ ఆరోగ్యపరంగా కొంతవరకు మెరుగుపడతారు. అంటే ఇప్పటిదాకా ఈ అష్టమంలో కుజుడు ఉండటం వల్ల ఏంటంటే సడన్గా ఆకస్మిక పెద్ద అనారోగ్యాలు కానీ, కొంతమంది ఆకస్మికంగా మృత్యువాత పడిన వాళ్ళు కూడా ఉన్నారు ఇదే రాశిలో ఈ గత సంవత్సరంలోపు అనమాట. సో కానీ అలాంటి ఏవైతే కొద్దిగా ప్రమాద భరితమైన వ్యాధులు ఉంటాయో, లేదా మనకి దీర్ఘకాలిక వ్యాధుల ఒక నియంత్రణ లేకుండా ఉండటం. అంటే సపోజ్ ఒక షుగర్ ఉందనుకోండి, ఈరోజు ఇంచుమించు అది 180 దగ్గర ఉంటే మర్నాడు రోజు ఎందుకు వెళ్ళిపోయిందో తెలియదు, 360కి వెళ్ళిపోతుంది. సో ఆ నియంత్రణ కోల్పోవటం అనేది ఎక్కువ జరుగుతూ, అంటే ఆరోగ్యంలో తరచు ఫ్లక్చుయేషన్స్ అనమాట. సో ఇలాంటి వాటి నుంచి క్రమేపీ వీళ్ళు జూన్ 6 నుంచి క్రమంగా బయటకు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అర్ధాష్టమ శని ఉన్న రాశుల్లో ఇదొకటి, అందుకని వీళ్ళకి ఇంకా మనం 35% చెడులో పెట్టాం. సో దానివల్ల వీళ్ళకి కూడా ఏంటంటే ఈ అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ఏదైనా ఒక పని అవ్వాలి అనుకుంటే కనుక అది మళ్ళీ వీరికి కూడా ఏదో రకంగా వాయిదా పడుతూ ఉండటం. కానీ అర్ధాష్టమం అనేది చతుర్థ స్థానం అనేది గృహాలకు సంబంధించిన స్థానం కాబట్టి ఖచ్చితంగా కొంతమంది అనుకుని కొంతమంది అనుకోకుండా ఒక్కోసారి ప్రదేశాలు కానీ స్థానాలు కానీ మారాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అంటే సపోజ్ నేను ఒక ఊరు మారాలనుకున్నాను, లేదా ఒక ఇల్లు మారాలనుకున్నాను, మారటం అనేది జరుగుతుంది. ఇది మనం అనుకున్న మాట. కానీ అనుకోకుండా అంటే ఏంటంటే ఉన్నట్టుండి ఆయనకి మీకు ఖచ్చితంగా నువ్వు అక్కడికి వెళ్ళి చేయాల్సిందే, నీకు ఇక్కడ హైదరాబాద్ మేము ఇవ్వట్లేదు, నువ్వు వెళ్ళి బెంగళూరులో తక్షణం ఉద్యోగం చేయాల్సిందే అని
ఏదో కొత్త అవకాశాలు రావటం అలా కూడా వెళ్ళొచ్చు అంటారు.
మొత్తానికి ఏదైనా అందుకే కొన్ని అనుకోకుండా వచ్చాయి. సో అలా ఆ రకమైన మార్పులు. సరే లేదు మనం అంత ప్రశాంతంగా మనం ఉద్యోగం మారే అవకాశమే లేదనుకుంటే మనదేమో అద్దెలు అయితే ఆయనేమో ఖాళీ చేయండి మేము అమ్మేసామంటాడు.
ఓకే,
అలా ఏదైనప్పటికీ కూడా అనుకోకుండా మన యొక్క ప్రదేశము, మీరు చెప్పినట్టు ఉద్యోగము, ఇలా స్థానము ఏదో ఒక మార్పు అనేది కూడా అనివార్యం అవుతుంది. సో ఈ మార్పులన్నీ కూడా ఎక్కువ శాతం అయితే కనుక జూన్ మొదటి భాగంలోనే ఎక్కువగా సంభవించడానికి కూడా అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత ఎప్పుడైతే చతుర్థంలో మనకి ఈ శని గోచార వశాత్తు కూడా ఈ ఆర్థికంగా కూడా ఒకే రకంగా ఉండలేకపోవటం, ఉన్నట్టుండి బ్రహ్మాండంగా అంటే వ్యాపారస్తులైతే ఉన్నట్టుండి ఒక 2 రోజులు బాగా మురిపించడం, తర్వాత 2 రోజులు పూర్తిగా డల్ అవుతూ ఉండటం, బట్ కాంపెన్సేట్ అవుతూ ఉంటుంది. పూర్తిగా నెగిటివ్లోకి వెళ్ళిపోకుండా ఇటు ఉద్యోగస్తులకైనా ఎవరికైనా సరే డబ్బు మాత్రం ఎంత కావాలో అంత అయితే వస్తుంది. బాగా వెళ్ళిపోవాలి, మంచి లైఫ్కి వెళ్ళిపోవాలి అంటే ఇంకా ఊగిసలాట్లానే ఉంటుంది. సో ఇప్పటిదాకా మనం ఒక క్రమశిక్షణలో 30,000 మనం సరిపెట్టుకుంటూ వచ్చాం అనుకోండి, మహా అయితే ఇంకా 33,000కి వెళ్తుంది. కానీ 60,000కి వెళ్ళే పరిస్థితి అంత తేలిగ్గా లేదు.
ఓకే.
బట్ కొంతవరకు మేనేజబులే. మరీ చెడులోకి వెళ్ళటం కానీ బాగా అప్పుల పాలైపోవటం కానీ అలాంటి పరిస్థితి అయితే లేదు. తర్వాత చతుర్థంలో శని అనేది ఏంటంటే తల్లి మీద, అంటే అమ్మగారు ఆరోగ్య విషయంలో కొంతవరకు శ్రద్ధ తీసుకోవటం అనేది 35%. సో అమ్మగారి వైపు బాగుండదు, నాన్న వైపు ఓకే. సో అమ్మ వైపు ఏదైనా ఉంటే మాత్రం కొంత ఇబ్బందులు ఎదుర్కోవటం, లేదా వాళ్ళ పరంగా మనం ఏదైనా సరే చికాకులు అనుభవించడం, ఇది అమ్మ తాలూకు అలాంటి అంశాల్లో కొంతవరకు ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది అయితే ఉంటుంది. మరి కొత్తగా పెళ్లి కావాలి అనుకునే వారి యొక్క పరిస్థితి ఏంటి అని కనుక మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతం సప్తమ స్థానంలోనే, అంటే భార్యాభర్తల స్థానంలో లేదా పెళ్ళిళ్ళ స్థానంలో గురుడు సంచారం అనేది ఉంది కనుక ఖచ్చితంగా పెళ్ళిళ్ళకి సంబంధించిన విషయాల్లో అనుకూలత అనేది ఉంది. సో పైగా ముఖ్యంగా అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శనిలో ఒకసారి పెళ్ళిళ్ళు కూడా అయిపోతుంటాయి. సో అశుభాలు ఎలాగ అనుకుంటూ ఉంటామో శుభాలు కూడా అదే స్థాయిలో జరుగుతాయి ఖచ్చితంగా. సో అలా పెళ్ళిళ్ళకి సంబంధించిన విషయాల్లో పురోగతి సాధించడానికి కూడా ఆస్కారం ఎక్కువగానే కనిపిస్తుంది. ఖచ్చితంగా మంచి అనేది అయితే ఉంటుంది. ఇక సంతాన విషయాల్లోకి వచ్చేప్పటికి కూడా జూన్ 6 నుంచి ఎప్పుడైతే కుజుడు మారాడో, ఇందాక చెప్పుకున్న ఏదైనా సరే ఈ దీర్ఘకాలిక రోగాలు ఇలాంటి వాటిల్లోంచి కొంత ఉపశమనం లభించడం అనేది పాటుగా ఈ ఇంతకు ముందు ఎవరికైనా సరే ఇలా గర్భస్రావాలు అలాంటివి ఏమైనా ఎదుర్కొంటూ ఉంటే, సంతానపరంగా ఏదైనా సరే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటే వాటి నుంచి కూడా ఖచ్చితంగా ముందుకు వస్తారు. సో ఇక్కడి నుంచి మళ్ళీ వారి వారి యొక్క ప్రయత్నాలు సఫలీకృతమయ్యే పరిస్థితులు ఎక్కువ ఉంటాయి. సరే, పుట్టేసిన సంతాన అభివృద్ధిలోకి వస్తారా, వారి వారి యొక్క ఆరోగ్యం ఎలా ఉంటుంది, వారి యొక్క నడవడిక ఎలా ఉంటుంది, ఇలాంటివి మనం ప్రశ్నించుకుంటే ఆ రకంగా కూడా వీళ్ళకి ఖచ్చితంగా ఆశాజనకమైన మార్పులు ఉంటాయి. సంతాన పరంగా ఖచ్చితంగా ఏమైనా సరే శుభవార్తలు వినడానికి, అంటే మీ అబ్బాయి స్కూల్ ఫస్ట్ వచ్చాడండి, లేదా మీ అబ్బాయి ఆటల పరంగా ఫస్ట్ వచ్చాడను, అంటే ఏదైనా సరే సంతాన పరంగా ఒక మెరిట్ అనేది అది ఎందులోనైనా అవ్వచ్చు, అది జనరల్ స్టడీస్లో అవ్వచ్చు, లేదా వాళ్ళ వాళ్ళ ఉన్న వ్యక్తిగత అభిరుచి, సంగీతం అవ్వచ్చు, సాహిత్యం అవ్వచ్చు, ఏదైనా సరే అందులో ఏదో దాంట్లో ఒక మెరిట్ పొందటం అనేది అయితే ఖచ్చితంగా అవుతుంది అది. సో పిల్లల పరంగా ఆ రకమైన ప్రశంసలు మనం పొందగలిగే స్థాయిలో అయితే కనుక గ్యారంటీగా ఉంటారు. తర్వాత ఎప్పుడైతే తృతీయ రాహు ఉన్నాడో ఈ ధనుర్రాశి వారికి ఏదైనా సరే ఒక్కసారి ఉన్నట్టుండి, అదే ఇందాక మీరు అదే ప్రశ్న అంటే ఏదైనా సరే అనుకోని మార్పులు కానీ ఆ రకంగా కూడా బయటకు వెళ్ళచ్చా అన్నట్టు, అలాగా చాలా అనుకోకుండా వీళ్ళు ఊహించని మంచి మార్పులు కూడా రావచ్చు ఒకసారి. సపోజ్ ఇప్పుడు దాకా మనం ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటున్నాం, కానీ మనకి సెకండ్ ఇంకో ఆప్షన్లో అంటే మనం ఏదైనా సరే సినిమాలకు పాటలు రాయాలనో, సో ఇంకో సంస్థకి మనం ఏదైనా సరే వెనక నుంచి ఇలా బ్యాక్ బోన్గా నిలవాలనో సెకండ్ ఇన్కమ్ అనుకోండి.
ఓకే.
సో అలాంటివి ఉన్నటువంటి వీళ్ళకి అవకాశాలు వెతుక్కుంటూ వస్తాయి రానున్న ఒక 2-3 నెలల్లో, అంటే ఈ నెల నుంచి కూడా.
ఓకే.
సో ఏమన్నా మీరు ఎప్పటి నుంచో అడిగారు కదా మాకు వచ్చి సంస్థకు అప్పుడప్పుడు వెనకాల ఇలా పలానా పని చేసి పెట్టండి అని. సో అలా అనుకోని మంచి అవకాశాలు వచ్చే అవకాశం కూడా ఈ నెలలో, అంటే ఈ నెలే కాదు ఇంకా రాబోయే నెలల్లో కూడా కొద్దిగా అవకాశం ఎక్కువే ఉంది.
ఓకే.
సో ఆ రకంగా కూడా ధనురాశి వాళ్ళకి మేలు జరగడానికి పరిస్థితి ఎక్కువగా బాగుంది. తర్వాత విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే కొద్దిగా కష్టం ఉంది, కానీ కొద్దిగా మన దేశంలోనే కొద్దిగా వేరే వేరే రాష్ట్రాలకు మారాలంటే తేలికుంది, విదేశాలకు వెళ్ళాలంటే కొద్దిగా కష్టం ఉంది. సో అలా ఏదైనా రాష్ట్రేతర మార్పుల కోసం అయితే కనుక బాగానే ఉంటుంది. ఆ రకంగా ప్రస్తుతం అయితే ధనుర్రాశి కొంత మంచి కొంత చెడు ఉంది, బట్ ఎక్కువ శాతం 65% అయితే మంచిగా ఉంది.
బయట మనం చూస్తున్నాం పరస్త్రీ సంబంధం కావచ్చు, పరపురుషుడు సంబంధం కావచ్చు, దీనివల్ల ఎక్కువ వాళ్ళ వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. అలాంటి సంఘటనలు ఏమైనా కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి?
అంటే ధనుర్రాశి వారికి ప్రస్తుతం ఉన్న గోచారంలో అయితే కొద్దిగా తక్కువ అనేది చెప్పచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అంటే ఏదైనా సరే అది గత నెలలో ఏదైనా కొంతవరకు అలాంటివి ఉండాలి తప్ప ఈ నెల ప్రస్తుతం అయితే కనుక ఇప్పుడు పంచమ స్థానం నుంచి శుక్రుడు బయటకు వచ్చేయటం అనేది జరిగింది. సో అంటే ఇక్కడ మనం పెళ్ళి ఏమంటామంటే నిజంగా పచ్చిగా చెప్పాలి అంటే కనుక పెళ్ళైన వాళ్ళ అక్రమ సంబంధాలు ఎలాంటిది ముఖ్యమో పెళ్ళి కాని వాళ్ళు కూడా ఒకసారి తప్పటడుగులేయటం. సో ఇవాళ రోజుల్లో అవి కూడా మనం తెల్లారేస్తే రాత్రి దాకా వింటూనే ఉన్నాం. సో ఆ రకమైన పరిస్థితి ఒక్కోసారి ధనురాశిలో కూడా పిల్లల పరంగా ఉంటుంది అది. కానీ ఇప్పుడున్న ఈ నెలలో మాత్రం తాత్కాలికంగా అలాంటి ప్రమాదాలు అయితే కనిపించడం లేదు. బట్ ఇదే ప్రశ్నకు జవాబు నెక్స్ట్ రాశిలో కొంతవరకు కనబడడానికైతే ఉంది. సో ఈ రాశి వాళ్ళు ఈ నెలలో అలాంటి ఉపద్రవాలు కనబట్టల్లా
గురుగారు, ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళకి ఎలాంటి రెమెడీస్ అవసరం అంటారు?
తప్పకుండా. వీరికైతే కనుక ఎక్కువగా ఈ నెలంతా కూడా వెంకటేశ్వర స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవడం వల్ల ఉపయుక్తంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. కనుక మనం ఏదైనా సరే బుధవారాలు, శనివారాలు కాకుండా అప్పుడప్పుడు బుధవారాలు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉండటం అనేది ఒకటి.
ఓం నమో వెంకటేశాయ నమః అనేది నిత్యం చదువుకోగలిగితే చదువుకోవటం అనేది మేలు చేయటం అనేది అయితే ఉంటుంది. ఇంకా ఏదైనా సరే ఒక స్విచ్ వర్డ్లా అనుకుంటే కనుక హోం హమ్ హోం హమ్ హోం హమ్ ఇది చేతనైనంత చదువుకుంటే కనుక తప్పకుండా మంచి జరగడానికైతే ఉంటుంది.
జూన్ నెలలో ధనుసు రాశి వాళ్ళందరూ కూడా ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.